Hello friends, welcome to Padma Nadiminti Talesకి. ఇవాళ ఏంటంటే మనం మాట్లాడుకునేది, ఇదివరకు చెప్పింది ఏంటి, భార్య ఒంటరి ఆడది ఎలా బతకాలి ఏంటని. కానీ ఎంతసేపు మనం కూడా కొంచెం స్వార్థంగా ఆలోచిస్తుంటాం, ఆడది మాత్రమే బతకలేదు అనుకుంటాం ఒంటరిగాను. కానీ ఆడది బతకగలదండి. ఒంటరిగా బతకలేని వాళ్ళు అంటే మగవాళ్ళు. భార్య లేని భర్తలండి. నేను ఇవాళ ఒకళ్ళని కలిశాను, ఒకళ్ళతో మాట్లాడాను, వాళ్ళ పేర్లు అవి చెప్పను. ఒకతనితో మాట్లాడాను. అంటే మాకు తెలిసిన అతను, పెద్ద అతను బాగాను. అయితే అతని భార్య లేదు, రీసెంట్గా చచ్చిపోయింది. అయితే అతను ఎలా నరకం చూస్తున్నాడో ఏమంటే, పిల్లలు చూడక చూసి అని కాదండి, భార్య అన్నదండి, ఆడదన్నదండి ఎలాగైనా బతికేయగలదు. భా మగతను మటుకు భార్య మీద నాళ్ళు డిపెండ్ అయిన తర్వాత బతకడం కష్టం కదా. అదే మొత్తం వీడియో అంతా చెప్తాను. అందుకని భార్య లేని భర్త అంటే మగవాళ్ళు, భార్య భార్య లేని వాళ్ళు ఎలా బతుకుతారు, ఎలా ఉంటారు, వాళ్ళ కష్టాలు ఏంటి, ఇవన్నీ తెలుసుకుందాం. ఓకేనా? స్కిప్ చేయకుండా వినండి, ప్రతి ఒక్కరికి పనికొచ్చేది అనే వీడియో. అంటే ప్రతి ఒక్కరిని మన సీనియర్ సిటిజన్స్ సింగిల్గా ఉన్న వాళ్ళకి మరీ పనికొస్తుంది. భవిష్యత్తులో ఎప్పుడు ఎవరికి ఏది ఎలా ఉపయోగపడదో తెలియదు కదా, అందుకే స్కిప్ చేయకుండా వినండి. Welcome అండి. చెప్పాను కదా, భార్య లేని భర్త ఒంటరిగా ఎలా బతకా బతకగలడా బతకలేడా, అతని బతుకు ఎలా ఉంటుంది, అతని సమస్యలు ఏంటి, ఇవన్నీ తెలుసుకుందాం అని చెప్పాను కదా. అయితే నేను ఇవాళ చెప్పేది ఏంటంటే, నేను ముగ్గురిని చూశానండి. ఇద్దరు పెద్దవాళ్ళు ఆల్రెడీ ఎప్పుడో చూశాను, ఇప్పుడు ఒక అతన్ని చూస్తున్నాను. అందరూ పెద్దవాళ్ళు అనుకోండి, అంటే భార్య లేకుండా ఎలా బతుకుతున్నా అంటే, ఒక అతను చూసా. అతను ఏంటంటే, అతను చెప్తూ ఉంటే నాకు చాలా బాధ అనిపించింది. భార్య చచ్చిపోయింది, ఇంకొక్కడు ఉండలేడు. ఉండలేక ఏం చేశారు, కొడుకు కోడల దగ్గరికి వెళ్ళారు. కొడుకు కోడల దగ్గరికి వెళ్ళిన తర్వాత ఏముందండి, కొడుకేమో పొద్దున పోయి పొద్దున ఉద్యోగానికి పోతే రాత్రి వస్తారు. కోడలు మంచిదే, బాగా చూస్తుంది. కానీ ఈయన ఉండలేకపోతున్నారు. ఏంటి సమస్య అనుకోవచ్చు మీరు. అంటే కోడలు ఒంటరిగా ఇంట్లో ఉంటుంది, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు, ఈయనేమో కొడుకేమో ఆఫీస్కి వెళ్ళిపోతాడు, ఈయన ఒక్కళ్ళు అయిపోయారు. ఈయన అక్కడికి ఏం చేస్తారట పాపం, ఇంట్లో ఉండకుండాను ఎలా ఏ సీనియర్ సిటిజన్స్కో లేకపోతే గుడికో ఎక్కడికో వెళ్ళి మ్యాక్సిమం బయటంతా కాలక్షేపం చేసుకుంటూ లంచ్ టైంకి రావడం, లంచ్ చేయడం, తన గదిలోకి వెళ్ళి పడుకోవడం, అలా కాలక్షేపం చేస్తున్నారు. కోడలు చెడ్డది కాదు, చూస్తుంది, పెడుతుంది టైం టు మామయ్య గారికి ఏం. కానీ తను కూడా ఇప్పుడు ఏంటంటే మొదటి నుంచి దగ్గర అందరూ ఉమ్మడిలో ఉన్నారనుకోండి, కలిసి ఉంటే ఆ అమ్మాయి ఏదో మాట మంతి మాట్లాడుతుంది, అతను మాట్లాడతారు చనువుగా, అంటే చనువు అంటే ఒక కూతుర్లా చూసుకోవచ్చు. కానీ ఎలాగైందంటే భార్య ఉన్నంతకాలం వేరేగా ఉన్నారు. ఇప్పుడు భార్య పోయిన తర్వాత కొడుకు కోడలు రమ్మన్నారు, వచ్చారు. కానీ అతను ఇమ్మడలేకపోతున్నారు.
ఏంటి ఇప్పుడు తనకి ఏంటంటే ఎలాంటి మనిషి అంటే అతను అతను ఈవెన్ గ్లాస్తో మంచినీళ్ళు కూడా ముంచుకొని తాగడం తెలియదు అతనికి. ఎంతసేపు భార్యను అడగడమే. కుర్చీలో కూర్చొని ఒక ఈజీ చైర్లో ఉంటుంది వాళ్ళ ఇంట్లో, అందులో కూర్చుంటాడు. ఆయన మంచినీళ్ళు ఏ కాఫీ ఏ టీ ఏదో అడుగుతూనే ఉంటారు. భార్య విసుక్కున్నా చేసినా చికాకు పడ్డా భార్య తీసుకొచ్చి ఇచ్చేది అయిపోయింది. అయితే ఇప్పుడు అంతవరకు పర్లేదు, ఏదో కోడలు కూడా అక్కడ గదిలోనే అన్నీ పెడుతోందట. అన్నీ తన అతని గదిలో బాటిల్స్తో నీళ్లు పెడుతుంది, గ్లాసులు ఏ రోజు ఆ రోజు తీస్తుంది, నీట్గా చేసి పెడుతుంది, పని అమ్మాయి అమ్మాయి చేత అన్నీ చేయిస్తుంది, చక్కగా గదులు తుడిపిస్తుంది, పక్కలు తుడిపిస్తుంది, అన్నీ చేస్తుంది అమ్మాయి. కానీ ఎంతైనా ఎంత చేసినా ఏ అమ్మాయి కోడలే కాదు, కూతురే కాదు, కొడుకే కాదు, ఎవరెన్ని చేసినానండి అతను ఒకటే చెప్పాడు, నాకు ఒక కడుపు నొప్పి వస్తుందో, కాలు నొప్పి వస్తుందమ్మా, ఒకరోజు ఒంట్లో బాగుండదు, ఒకరోజు ఏంటో తినాలని ఉంటుంది, ఒకరోజు ఏం తినాలని ఉండదు. ఇలా ఉన్నప్పుడు వెళ్ళి స్వతంత్రంగా కోడల్ని అడగలేను కదమ్మా. నా భార్య ఉన్నప్పుడు ఏంటంటే నాకు ఇది చేసి పెట్టు, అది చేసి పెట్టు అనేదాన్ని, లేదా ఈ రోజు నేనేం తిన్న పడుకుంటాను అనేవాడినమ్మా. ఇప్పుడు నా సమస్య ఇలా అయిందమ్మా, ఎవరితో చెప్పుకుంటాను? మా అబ్బాయికైనా ఏం చెప్తానమ్మా, కష్టం సుఖం వాడు పాపం ఎప్పుడో పొద్దునపోయి ఆఫీస్కి రాత్రి నుంచి వస్తారు, వాళ్ళ సంసారాలు వాళ్ళ బాధ్యతలు వాళ్ళకు ఉన్నాయి. ఈ కోడలు చూడదనుకుని నేను చెప్తే నాకే మహాపాపం, కోడలు బాగా చూస్తుంది. కానీ నాకున్న సమస్యలు ఏంటి, నేను ఎవరితో పంచుకోవాలో నాకు అర్థం కావట్లేదు, ఎలా పంచుకోవాలో నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే ఎవరితో చెప్తాను, నాకు ఏమన్నా వచ్చిందనుకో అయ్యో బాగా భరించలేని చెప్తే పిల్లల దగ్గర చెప్తాను, పిల్లలు తీసుకెళ్తారు, ట్రీట్మెంట్ చేయిస్తారు, ఇవన్నీ ఓకే. కానీ చిన్న చిన్న విషయాలైనా ఏదో కష్టమో సుఖమో సంతోషమో ఓ బాధో చెప్పుకోవాలంటే నాకు నా భార్య లేకుండా అయిపోయిందమ్మా. ఇంత అయితే నేను ఎప్పుడు అనుకునేదానా ఏమవుతుంది, ఎవరో ఒకళ్ళు ఉన్నా ఒకళ్ళు బతకాలి అని నేను చాలా కబుర్లు చెప్పానమ్మా. కానీ అలా కాదు, ఇదేమో ఒంటరి బతుకు ఎంత నరకమో అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది, అది ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనాను అని చెప్పి అన్నారండి అతను. అని అసలు నాకు నిజంగా అతను చెప్తుంటే కళ్ళపట్టి నీళ్లు కారాయనమాట. ఎందుకంటే నిజం కదండి, ఎంత కష్టమే అది. ఎప్పుడు కూడానండి ఏ భ మగతను పనులు చే పనులు చేతనైనా కూడానండి అతని ఇంట్లో ఉంటే అతను చేసుకుంటాడు. ఏదో కాఫీ పెట్టుకునో టీ పెట్టుకునో లేదా మంచినీళ్ళు నింపో ఏదో వచ్చే తన పనులు తనకు వచ్చినవి ఓ మనిషిని పెట్టుకొని చేయించుకుంటాడు. పెద్ద అతను అయిపోయాడు, ఇతను కూడాను సెవెంటీ ప్లస్లో ఉన్నాడు. ఉండేసరికి ఏముంది, ఇతను ఒక్కడిని వదిలేయలేరు కదా, పిల్లలు కూడా వదిలేరు, ఇతను ఉండడానికి మనోధైర్యం తగ్గిపోయింది. వచ్చి కొడుకు కోడల దగ్గర ఉంటున్నాడు. కానీ అంటే ఒక రకమైన జీవితానికి అలవాటు పడిపోయిన ఆయన ఇప్పుడు మళ్ళీ తను ఏంటంటే డిపెండింగ్గా ఒకళ్ళ మీద ఆధారపడి ఉండడం. అలాగని ఫైనాన్షియల్గా ప్రాబ్లం ఏమీ లేదు, బోల్డ్ అంత డబ్బు ఉంది, కొడుకు కోడలికి కూతురు అల్లుడికి అందరికీ డబ్బులు ఇచ్చుకుంటున్నాడు, అన్నీ మనవలకి అన్నీ కొని పెడతాడు, అన్నీ ఉన్నాయి. కానీ డబ్బున్నంత మాత్రాన డబ్బు ఏ సుఖము తేదని ఇతన్ని చూసే పూర్తిగా హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంటేజ్ నేను నమ్ముతున్నానండి. కోట్ల ఆస్తులు ఉన్నాయండి, నా అనేవాళ్ళు లేకపోతే చాలా కష్టం. అలాగని పిల్లలు నాన్న వాళ్ళు కాదా అంటే నాన్న వాళ్ళు ఇక మంచి పిల్లలు కాబట్టి తీసుకెళ్ళారు, ఉంచుకున్నారు, చక్కగా అతన్ని చూస్తున్నారు. అమ్మాయి కూడా ఏదో టైం టు టైం అన్ని ఇస్తుంది, ఏదో మధ్య మధ్యలో చిన్న పలకరింపు నవ్వు నవ్వుతుంది, ఏదో చేస్తుంది. కానీ ఇతను ఇవ్వడలేకపోతున్నాడు. చూసారా ఎంత నరకమని. ఇదేమో ఇలాగ ఇంత కష్టపడుతున్నాడు, ఇంత చేస్తున్నాడు ఇతను. కొన్ని ఇంటికి వెళ్ళిపోయి నా నా అతని ఇల్లు ఉంది వాళ్ళ ఊర్లోని, ఆ ఇంటికి వెళ్ళిపోయి ఒక్కడిని ఉందామా అంటే ధైర్యం చాలట్లేదు. పిల్లలు కూడా అంటున్నారట, ఒక్కడివి నువ్వు ఎలా ఉంటావు, నీకేమీ రాదు పని, మంచినీళ్ళు ముంచుకోవడం కూడా నీకు ముంచుకొని తాగడం కూడా నీకు రాదు, అన్నీ నీకు చేతికి అందించేది అమ్మన్నప్పుడు ఇప్పుడు నువ్వు ఒంటరి వాడు వెళ్ళొద్దు అని చెప్పి పాపం తల్లి తండ్రిని పిల్లలు చెప్తున్నారట, కూతురు చెప్తుందట, కొడుకు కోడలు అందరూ చెప్తున్నారు. బాగుంది, ఉన్నాను, కానీ నన్ను ఏం చేసేదమ్మా అని చెప్పి బాధపడుతున్నాడండి అతను. అయితే అతను ఇలా ఉందా. రెండోది ఒక అతన్ని ఇంకో అతన్ని చూశానండి. అతనికి భార్య చనిపోయింది పాపం. ఇంకా అతను సిక్స్టీస్ సెవెంటీస్లో సెవెన్ సిక్స్టీస్లో ఉండగానే సిక్స్టీస్ అంతే, సిక్స్టీ ఫైవ్ సిక్స్టీ సెవెన్ అతను భార్య చనిపోయిందండి. పాపం అండి, కొడుకు కోడల దగ్గరే వాళ్ళు ముందు నుంచి కొడుకు కొడుకు కోడళ్ళ దగ్గరే ఉన్నారు, బాగానే ఉన్నారు, అన్నీ అయిపోయిందండి. భార్య చనిపోయిన తర్వాత ఆయన అసలే మితభాషి, చాలా తక్కువ మాట్లాడుతూ ఉంటారు అతను. నేను మాట్లాడతానే చాలా తక్కువ అనమాట. ఏదో మొత్తానికి అతను అంతా ఫ్యామిలీ గెట్ టుగెదర్లో వాటికి వెళ్తే ఏదో మాట్లాడేవారు ముభావంగాను. మొదటి నుంచి మాట తక్కువ, భార్య చనిపోయి పూర్తిగా మాటలు మానేశారు. అతను ఏంటంటే ఇంకా మౌనవ్రతం పెట్టినట్టే కూర్చుంటున్నారు అతను. సరే అతను ఇలా ఉంటేనండి, నేను ఇదేంటే అతను చెప్తున్నాడు అనమాట. అతను చెప్పాను కదా కొంచెం షుగర్ అది ఎక్కువ ఉంది అతనికి, నడవలేరు కొంచెం, అంటే నడవలేరు అంటే పూర్తిగా లేదు, మంచం మీద ఉండరు, నడిచి వెళ్తారట, డైనింగ్ టేబుల్ దాకా నడిచి వెళ్తారట. ఓ రోజు కోడలు టిఫిన్ పెట్టిందిటండి, ఇడ్లీలు పెట్టి పెట్టాను రండి మామయ్య గారు అందట. ఆ కోడలు సరే ఆయన పడుకున్నారు, అతను గదిలో అతని గదిలో అతను పడుకున్నారు. పడుకుంటే మెల్లిగా లేచి నడిచి రావాలి, వస్తున్నారు. ఇంతటా ఆ కోడలు ఆ కూతురికి జడ వేస్తుందటండి హాల్లో కూర్చొని. వేస్తే నీ ముసలాడికి ఇడ్లీలు పెట్టేవాడు గంట సేపు నడుస్తాడు, ఎప్పటికీ రాడు, చల్లగా అయిపోయి అంటాడు, ఈ ముసలాడికి ఎంతకంతే చేస్తాం సేవలు అని కూతురుతోటి ఆ కో ఆ కోడలు అందుట. అతని చెవిని పడ్డాయట మాటలు. ఇంకా అతనికటండి తిండి తినాలనిపించలేదట. యో మామయ్య గారు మామయ్య గారు మామయ్య గారు మామయ్య గారు అని వెళ్ళగానే ఈ ముసలాడు చంపుతున్నాడు, ఈ ముసలాడు ఎన్నాళ్ళు ఉంటాడు, ఈ ముసలాడు ఇలాగ ముసలాడు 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 తినేసిందండి. చూడండి ఇలాంటి కోడళ్ళు ఉంటారు. ఆ కోడలు ఉంది, ఈ కోడలు ఉంది, కానీ ఈయన ఎక్కడికి వెళ్ళలేని స్టేజీ. అందుకే ఇతను ఇక్కడికి ఇక్కడే ఉన్నాడు చక్కగా వాళ్ళ దగ్గరే పడి వాడి కొడుకున్నప్పుడేమో ఒకలాగా, కొడుకు లేనప్పుడు ఒకలాగా చేస్తే ఆఖరికి రాత్రిపూట అంటే ఈయన కొంచెం పెందరాళే తినాల్సి వచ్చినా కూడా తినకుండాను చెప్పేశారట ఓ రోజు కొడుకు ఎదురుగుండానే, మా వాడు ఎప్పుడు వస్తే అప్పుడే నేను తింటానులే, నాకు ఒక్కరికి నువ్వు పాపం పెట్టకు, నీకు రెండుసార్లు పని ఎక్కువైపోతుంది అంటే, అయ్యయ్యో అదేం లేదు మామయ్య గారు మీరు రండి మీకు పెట్టిస్తాను, పాపం ఆయన ఎప్పుడు వస్తారో ఏమిటో అంటే ఏం పర్వాలా. అప్పుడు కొడుకుతో కూర్చొని తింటే ఇంత ముద్ద ఏమన్నా పెట్టేదట, కొంచెం ఆయన తినేదే ఇంత తినేటండి. ఆ కొడుకు దగ్గర కూర్చొని తింటే, కొడుకుతో కూర్చొని తింటే కొంచెం నాకు ఏదో ప్రేమగా కొడుకు చెప్పడం, భార్య కూడా నో నోరు మూసుకొని ఆ కోడలు కూడా అన్నీ వడ్డించడం అని. కానీ ఆ మనవరాలికి తీరని పొగరట. ఏమండి, యథారాజా తథా ప్రజ. తల్లిలు ఎలా ఉంటే పిల్లలు అలాగే ఉంటారండి. పిల్లలు తల్లిదండ్రుల్ని నేను అన్ను, కేవలం తల్లులు చూసే పిల్లలు. ఆ రోజు అదే అంటారు అతను, అంటారు ఏంటి, ఆ రోజు జడ వేస్తున్న ముసిలాడు నడవలేడు, ఇడ్లీలు పెడితే రావడానికి వీడికి ఇంకా ఎంతసేపు పడుతుంది, కుంటు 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 కుంటూ నడుస్తాడని. ఆ పిల్ల అవునమ్మా ఎప్పుడు ఆ తాతగారు అంతేనమ్మా ఇలా చేస్తాడమ్మా ఆ పిల్ల అనడం. విన్నాడు విన్న తర్వాత అండి ఎంత బాధ అనిపిస్తుంది. రేపు ఈ వృద్ధాప్యం మనకి రాదా? ఇదే మాట మన కోడల్లో మన కొడుకులో మన మనవలో అంటే మనం ఎంత బాధపడతాం. కాబట్టి కొంచెం నోరు సంభాళించుకోవాలండి. ఇవాళ రేపు పిల్లలు అంటే ఇది ఇప్పుడు ఈ ఇవాళ రేపు జనరేషన్ పిల్లల గురించి కదండి ఇది నేను చెప్పేది ఏంటంటే, వీళ్ళందరూ కూడా చెప్పాను కదా ఎనభై ఏళ్ళ వాళ్ళు ముసలాళ్ళు అంటే ఇంచుమించు మా వయసు వాళ్ళు పిల్లలు అవుతారు, ఇంచు మాకన్నా ఒక సంవత్సరం ఐదు సంవత్సరాలు ఇటు అటులని. కానీ ఇంచుమించుగా మా జనరేషన్ the next generation, మా పిల్లల జనరేషన్కి మా జనరేషన్ మధ్య వాళ్ళు. చూసారా ఎన్ని మాటలు పడుతున్నారో. వృద్ధాప్యం వచ్చిందంటే అంటే ఎంత గడవడం ఎంత కష్టంగా ఉందో ఎలా ఉందో మీకు అర్థమైందా ఇప్పుడు? కాబట్టి అండి ఫైనాన్షియల్గా ఎంత ఉన్నా ఎన్ని చేసినా ఈ ఓల్డేజ్ హోమ్లు ఎందుకు వస్తున్నాయండి? ఇంత వేసే ఓల్డేజ్ హోమ్లు ఇన్ని వేసి ఏదో పుట్టగొడుగులు అంటారు, అలాగే ఎక్కడ పడితే అక్కడ ఓల్డేజ్ హోమ్లు, సీనియర్ సిటిజన్ హోమ్స్ అని ఇలా వస్తున్నాయండి. ఎందుకు వస్తున్నాయి? ఇలాంటి సమస్యలు ఉంటేనండి పెద్ద ఏ పెద్దలు తల్లి పిల్లల దగ్గర ఉండరు. అలా అంటే ఈ నా వీళ్ళిద్దరి సంగతి నాకు ఎప్పుడో తెలుసును, ఇవాళ నేను ఇతన్ని కూడా విన్నాను కాబట్టి మూడు కలిపి ఒక వీడియో చేద్దామని చేస్తున్నానండి. మీరందరూ ఏమంటారండి? మీ అందరికీ వీడియో విన్న తర్వాత ఎలా ఉంది? ప్లీజ్ అంతమంది చూస్తున్నారు కదా, కామెంట్స్ పెట్టడానికి ఏంటండి, ఒక లైక్ చేసి కామెంట్ పెట్టడంలో తప్పేం లేదు కదా. ఇందులో నేనేం లక్షలు గడించనండి, కొన్ని కొన్ని మంచి మాటలు చెప్పుకుందికి మనకి ఒక కాలక్షేపం కావాలి కాబట్టి ఇలాంటి మంచి మాటలు చెప్పుకుంటే ఇది కేవలం కాలక్షేపం కబుర్లే కదండి. మనం తీసుకోవాల్సిన జాగ్రత్తల కోసం ఇలాంటివన్నీ చెప్పుకుంటూ ఉంటాం. పెద్దవాళ్ళ గురించి నేను మాట్లాడేది ఎక్కువ ఎందుకు, పెద్దవాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఎలా తీసుకొని చెప్తుంటాను. ఇదండి వీడియో, ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి.
ఇవాళ సామెత ఏంటంటే కరవమంటే కప్ప కోపం, విడవమంటే పాము కోపం. అంటే ఏంటి, ఏ సందర్భంలో వాడతాం? ఒక ఇద్దరు వ్యక్తులు ఉంటారండి, వాళ్ళిద్దరే కొంచెం చిన్న వాదన, చిన్న ఏదో మాట్లాడి డిస్కషన్స్ అవుతూ ఉంటాయి. అయితే మధ్యలో నా లాంటిది ఎవరితో వెళ్తుంది, ఇద్దరు కావాల్సిన వాళ్ళే, యువతల వ్యక్తి కావాలి, అవతల వ్యక్తి కావాలి. అయితే ఎవరి తీర్పు చెప్తాం? ఇద్దరిదే, ఇద్దరి మాటలు వింటున్నాను, ఎవరికి చెప్పాలి ఇది నీది కరెక్టు నీది తప్పు అని చెప్తే వీళ్ళకి చెప్తే వీళ్ళ కోపం, వాళ్ళకి చెప్తే వాళ్ళ కోపం, ఎవరికి ఏమైనా తీర్పు చెప్పలేం కదా. అలాంటప్పుడు నేను ఒకటే చెప్పానండి వాళ్ళకి, వెళ్ళి వాళ్ళిద్దరు వారి డిస్కషన్స్ విని నేనేమీ చెప్పలేను, ఎందుకంటే కరవమంటే కప్ప కోపం, విడవమంటే పాము కోపం. ఎందుకంటే నాకు మీ ఇద్దరు తెలుసుకోండి, మీ ఇద్దరు డిస్కషన్స్ పెంచుకుంటారో తగ్గించుకుంటారో ఒక మాటకు వచ్చి మీ ఇద్దరు ఉంటారో చూసుకోండి అని చెప్పానండి. ఇదండి సామెత. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. అలాగే వీడియో అండి చాలా చాలా ముఖ్యమైన వీడియో అనిపిస్తుంది నాకు. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you.